హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు మనం అందరికీ అసెస్మెంట్ బుక్లెట్స్ అందే కదండి. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి ఒక మోడల్ ఉంటే ఫస్ట్, సెకండ్స్కి కలిపి ఒక మోడల్ ఉందండి. సో అదేంటో ఇప్పుడు బుక్లెట్లో మనం అసెస్మెంట్ బుక్లెట్లో చూద్దాం ఒకసారి. నేను ఎగ్జాంపుల్కి తెలుగు తీసుకున్నాను. ఫస్ట్, సెకండ్ కూడా ఒకలాగే ఉంటాయండి. మనకి టోటల్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయండి. అంటే టెన్ ఏమో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఫైవ్ ఏమో స్మాల్ ఆన్సర్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఇవి two two mark two marks అండి, అంటే ట్వంటీ, ఇవి ఫిఫ్టీన్, టోటల్ థర్టీ ఫైవ్ మార్క్స్కి పేపర్ ఉంటుందండి ఇది మనకి. అలాగే ఈ పేజ్ మీ అందరికీ తెలిసిందే. నెక్స్ట్ మనకి తెలుగుకు సంబంధించి tool one, tool two, tool three అని అంటున్నాం. So tool one, tool two, tool three third, fourth, ఫిఫ్త్లకైతే మనం ఇచ్చుకుంటాం ప్రతిస్పందనలు, రాతాంశాలు, తర్వాత ప్రాజెక్ట్ వర్క్లు. చిన్నపిల్లలు వీళ్ళకి మనం రాతాంశాలు అవి మనం చూడాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్లో మనందరికీ ఇచ్చారు socio emotional development tool one. అలాగే తెలుగుకు సంబంధించి సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్, తర్వాత టూల్ టూ వచ్చి కాగ్నిటివ్ డెవలప్మెంట్, టూల్ త్రీ వచ్చి లాంగ్వేజ్ డెవలప్మెంట్. సో ఈ మూడు మనకి ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్లో మనందరికీ చెప్పడం జరిగిందండి. సో వీటి మీదే క్వశ్చన్స్ ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం టూల్ వన్ చూద్దాం. క్వశ్చన్స్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి అయితే మనం ఇచ్చుకుంటాం, స్టోరీ రాయించి చదివించి ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే వాళ్ళే ఇచ్చేసారు. సో మనం క్వశ్చన్ కూడా మనం కావాలి అనుకుంటే మన దగ్గర ఉంటాయి వేరే క్వశ్చన్స్ కాగ్నిటివ్ సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్కి సంబంధించి. సో వాటిని మనం తీసుకోవచ్చు. ప్లస్ ఇది కూడా ఇది యాజ్ it ఈస్గా ఇలా కూడా చేయించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దామండి. క్వశ్చన్ ఏమి ఇచ్చాడంటే tell the names of your mother, father, uncle or aunt, what work do they do. ఇది క్వశ్చన్ ఇచ్చాడు. ఈ క్వశ్చన్కి ఇండివిజువల్గా మనం టెస్ట్ చేస్తాం కదండి. అంటే ఫస్ట్ క్లాస్ పిల్లలకి చాలా స్మూత్గా, సెకండ్ క్లాస్ పిల్లలకి కూడా చాలా స్మూత్గా దగ్గర తీసుకుని మామూలుగా అడిగితే వాళ్ళు అండర్ అర్థం చేసుకుని ఆన్సర్ ఇవ్వగలుగుతారు. కొంతమంది అర్థం చేసుకుని ఇస్తారు, కొంతమంది ఇవ్వలేకపోతారు. సో ఆన్సరు క్లియర్గా ఇచ్చారనుకోండి, మళ్ళీ మనం second question second time repeat చేయక్కర్లే క్వశ్చన్ని. ఆన్సర్ చెప్పగలిగితే. ఆన్సర్ చెప్పలేకపోయాడు అనుకోండి, ఇప్పుడు మదరు ఫాదర్ నేమే చెప్తారు, అంకుల్ అంటే పేరు కొంచెం చెప్పచ్చు, చెప్పలేకపోవచ్చు. లేదా వాళ్ళు ఏం వర్క్ చేస్తారు అనేది, అమ్మ అయితే అమ్మ ఇంట్లో ఉంటుంది అంటారు, హౌస్ వైఫ్ అని అనరు కదా, అయితే పనిలోకి వెళ్తుంది అలా చెప్పడం కష్టం.
నర్సుగా చేస్తుందని కానీ అలా చెప్పడం వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ మనం చూద్దాం, మళ్ళీ సేమ్ క్వశ్చన్ని ఈ టైప్లో ఒక్కొక్కటి రిపీట్ చేయాలి. What is your name, what the names of అని అడిగేసాం. ఇక్కడ ఇక్కడ ఒక్కొక్కటి అడుగుతాం. What is the name of your father, what does he do, అలా సింగిల్ సింగిల్గా కూడా మనం మళ్ళీ దాన్ని రిపీట్ చేసి అడుగుతాం. ఇప్పుడు ఇలా క్వశ్చన్స్ అడిగాం, వాటికి పిల్లవాడు విద్యార్థి ఆన్సర్లు ఫస్ట్ క్వశ్చన్కి చెప్పాడు అనుకోండి. Mother, father, uncle, aunt names చెప్పేశాడు. వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారనేది క్లియర్గా చెప్పలేకపోయాడు. సో మనం అతన్ని ఫస్ట్ పార్ట్ క్వశ్చన్ చెప్పాడు కాబట్టి వన్ మార్క్ ఇస్తాం. లేదు సెకండ్ క్వశ్చన్ మళ్ళీ మొత్తం అంతా చెప్పాడు, సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ క్లారిటీగా ఇవ్వకపోవచ్చు. మా అమ్మ రోజు బయటికి పనిలోకి వెళ్తుందండి, నాన్న ఆటో వేస్తాడండి అంటే సగం వచ్చింది ఆన్సర్, సగం రాలా. సో అలాంటప్పుడు మనం క్వశ్చన్ని త్రీ మార్క్స్ ఇస్తాం. అంటే ఫస్ట్ దాని ఆన్సర్ వచ్చింది, సెకండ్ వన్ ఆన్సర్ క్లారిటీగా రాలేదు, అలాంటప్పుడు మనం త్రీ మార్క్స్ ఇస్తాం. నెక్స్ట్ థర్డ్ ఉంది, మొత్తం అన్ని క్వశ్చన్స్కి కొంతమంది ఉంటారు చాలా యాక్టివ్గా సమాధానాలు చెప్తారు. సో అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చేసాడు, అది వాళ్ళకి మనం ఫైవ్ మార్క్స్ ఇస్తాం. ఈ వన్ మార్క్ ఇచ్చిన వాళ్ళని స్ట్రీమ్ లెవెల్ అంటే యావరేజ్ బిలో బిలో యావరేజ్ అన్నమాట, స్ట్రీమ్ లెవెల్ అంటాం. నెక్స్ట్ ఇలాగ సగం ఆన్సర్ చెప్పి సగం క్లారిటీ లేకుండా చెప్పిన వాళ్ళని మౌంటైన్ అంటే యావరేజ్ స్టూడెంట్ అంటాం. నెక్స్ట్ స్కై మోడరేట్ స్టూడెంట్ అంటాం. సో ఇప్పుడు మనం మార్క్స్ అనేది అలాట్ చేయడం జరిగింది టూల్ వన్కి. ఆ మార్క్స్ని మనం ఏదైతే వన్ ఇచ్చామా, త్రీ ఇచ్చామా, ఫైవ్ ఇచ్చామా అన్నది మనం ఇక్కడ మార్క్స్ రాయాలండి. ఫీడ్బ్యాక్ ఏం రాస్తామంటే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్లు పేర్లు చెప్పగలిగాడు, వాళ్ళు ఏ వర్క్ చేస్తున్నారో చెప్పలేకపోయాడు. సో నేను మౌంటైన్లో.